పిల్లలు, ఈ వీడియో మాత్రం మీకోసమే. మీ తల్లిదండ్రులు చెప్పినా, మీ మీకు ఎలాంటి రక్త సంబంధం లేని మీ గురువులు చెప్పినా, లేదా మీకంటే పెద్దవాళ్ళు చెప్పినా, ఎవరు చెప్పినా మీరు బాగుండాలని, మీరు మంచిగా ఉండాలని, మీరు మంచిగా ఎదగాలని, మీరు ఏదో సాధించాలని అనుభవంతో చెప్పిన వాళ్ళని ఎప్పుడు ఎందుకు చెప్తున్నారని ఒక్క క్షణం ఆలోచించండి. అవునంటారా కాదంటారా? ఏమంటారు? మీరు చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఒక బెంచ్లో ఒక రూమ్ లో కలిసి ఉన్న వాళ్ళు రేపు టెన్త్ తర్వాత విడిపోతారు, అవునా కాదా? తర్వాత తర్వాత మీ టెన్త్ తర్వాత నుంచి మీ చదువు అనేది మీకు ఒక స్థాయి, ఒక ఏజ్ మెచ్యూరిటీ అనేది వస్తుంది. అంటే కొంచెం వస్తుంది, అంత మెచ్యూరిటీ అయితే ఏం రాదు. టెన్త్ తర్వాత నుంచి మీరు ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, ఏది చేయాలి, మీరు ఇంకా ఎంత కష్టపడాలి అనేది ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరు చెప్పినా ఏది చెప్పినా మీరు బాగుండాలని, మీ భవిష్యత్తు బాగుండాలని, మీరు ఒక స్థానంలో ఎదగాలని చెప్పేసి అంతే. మన ఫ్రెండ్స్ అందరం ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఒకటే క్లాస్ రూమ్ లో ఒకటే బెంచ్ లో కలిసి ఉంటాం. కానీ ఎప్పటి నుంచి అయితే టెన్త్ తర్వాత నుంచి అయితే అందరూ విడిపోతారు. విడిపోవడం అంటే మొత్తానికి ఏం కాదు, ఆయా గ్రూప్ల ద్వారా ఆయా స్టడీ ద్వారా విద్యా అర్హతలు పెరుగుతూ ఉంటే మనలో మార్పులు రావాలి. ఎందుకు చదవాలి ఫస్ట్? ఎందుకు చదవాలి అంటే మిమ్మల్ని మీరు ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి. ఇంకొకటి, మేం చదివి మీ తల్లిదండ్రులని మేమేదో చూసుకోవాలి, మేమేదో వాళ్ళని ఉద్ధరించాలని మాత్రం ఎప్పుడు అనుకోకండి. నువ్వు ఎంత గొప్పోడివైనా, నువ్వు ఎన్ని లక్షలు సంపాదించినా, నువ్వు ఎంత సంపాదించినా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ సంపాదనతో తిని కూర్చోవాలి అని మాత్రం ఎవరు చూడరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. నేను చదివితేనే, నేను సంపాదిస్తేనే మా తల్లిదండ్రులు తిని కూర్చుంటారని మాత్రం ఎప్పుడు అనుకోకండి. నిజం. నువ్వు ఏ స్థాయిలో ఉన్నా, నువ్వు ఎంత గొప్పవాడివైనా నీ తండ్రి ఆయనది ఆయన్నే చేసుకుంటాడు. ఎవరైనా మీరు బాగుపడాలని మీ తల్లిదండ్రులైనా, మీతో ఎలాంటి రక్త సంబంధం లేని మీ గురువులైనా మీకోసం రోజు ఎనిమిది గంటలు నిల్చొని మీరు బాగుపడాలని, మీ భవిష్యత్తు బాగుండాలని, మీరు ఎదగాలని, మీరు మంచి స్థానాల్లో మీరు ఉండాలని మీకోసం కష్టపడేవాళ్ళు, మీ గురించి ఆలోచించేవాళ్ళు. ఎందుకు చెప్తున్నారు, మనకంటే పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు అని ఆలోచించండి. ఇప్పుడు మీకేం తెలియదు, కానీ రేపు మీతో పాటు చదువుకున్న మీ ఫ్రెండ్స్ ఒకరు ఒక పోలీస్ కావచ్చు, ఒకరు ఒక ఐఏఎస్ కావచ్చు, ఒకరు డాక్టరే కానివ్వండి, ఒకరు కలెక్టరే కానివ్వండి, మీరు మీరే స్థానంలో ఉంటారు?
ఆలోచించండి. ప్యూన్గా చేస్తావా? అటెండర్గా చేస్తావా? నువ్వేం చేస్తావు? ఒక్క బెంచ్లో కలిసిన మీ ఫ్రెండ్సే రేపు నీ స్థానాన్ని బట్టి నీ మర్యాద, నీకిచ్చే మర్యాద, నీకిచ్చే గౌరవం అనేది మారుతుంది. ఎందుకు చదువుకోవాలి అంటే సమాజంలో నీకంటూ ఒక గుర్తింపు రావాలి. నిజం నేను చెప్పేది. మన ఏజ్లో మనము అంత కష్టపడుతున్నామా? హాయిగా ఆడుతూ పాడుతూ చదువుకోవడమే కదా. ఎందుకు దాన్ని ఎందుకు కష్టంగా ఫీల్ అవుతున్నారు? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం నలుగురిని గుర్తుపెట్టుకోవడం కాదు, మన చదువు వల్ల మనల్ని మనం ఒక గుర్తింపు తీసుకొచ్చుకుంటే మనల్ని నలుగురు గుర్తుపెట్టుకునేలా చూసుకోవాలి. అవునా కాదా? నువ్వు చదివితేనే ఏదైనా సాధించగలవు. చదువు అనేది ఎవరు దొంగిలించలేరు, నీ దగ్గర నుంచి ఎవరు తీసుకోలేరు. నువ్వు చదువుకునే చదువును బట్టి నీ స్థాయిని పెంచుతుంది, నీకిచ్చే అర్హత మారుతుంది, నీ విలువ మారుతుంది. నీ కోసం నువ్వు చదువుకో, ఎవరి కోసం కాదు. నీ కోసం నువ్వు కష్టపడు. మన వయసుకు మించిన కష్టం అయితే కాదు కదా చదువుకోవడం. తల్లి తండ్రి కోసం అని కూడా కాదు, నీ కోసం నువ్వు చదువుకో. చదువు అనేది నీ బాధ్యత, నీ గుర్తింపు. ఎప్పుడూ మనం ఒకరితో సెల్ఫీ, ఒకరితో ఆటోగ్రాఫ్ మనం తీసుకోవడం కాదు.